నలభై రెండు. భార్గవ రామావతార లక్ష్యం? లోకకంటకులుగా మారిన ఇరవై ఒకటి క్షత్రియులను నిర్మూలన. నలభై మూడు. భూమిని తన ఆధీనములో ఉంచుకోవడానికి ప్రయత్నించిన రాజు?
బలి.
నలభై నాలుగు. బలిని పాతాళమునకు అణగదొక్కినవాడు? వామనుడు. నలభై ఐదు. నారాయణుని పదిహేడో అవతారము? వేద వ్యాసుడు. నలభై ఆరు. వేద వ్యాసునికి అసలు పేరు? బాదరాయణుడు. నలభై ఏడు. వ్యాసుడనగానేమి? విభజించుట. నలభై ఎనిమిది. నారాయణుని పద్దెనిమిదో అవతారము? శ్రీ రాముడు. నలభై తొమ్మిది. శ్రీ రాముని తల్లి,దండ్రులు? కౌసల్య, ధశరధుడు. యాభై. రాముని చేతిలో మరణించిన లంకాధిపతి? రావణుడు. యాభై ఒకటి. శ్రీ రాముని నినాదం? జననీ జన్మభూమిశ్చ, స్వర్గాదపీగరీయసీ. యాభై రెండు. నారాయణుని పంతొమ్మిదో అవతారము? బలరామ, కృష్ణులు. యాభై మూడు. నారాయణుని ఇరవైన అవతారము? బుద్ధుడు. యాభై నాలుగు. బుధుని జన్మ స్థలము? గయా. యాభై ఐదు. నారాయణుని ఇరవై ఒకటో అవతారము? కల్కి. యాభై ఆరు. కల్కి ఎప్పుడు అవతరించును? యుగసంధి సమయంలో.